మాజీమంత్రి కొడాలి నాని నందివాడ మండలంలో సుడిగాలి పర్యటన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సూర్యుడు పడమర ఉదయించినా సరే, ఎంతమంది జతకట్టినా, ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేసినా మే నెలాఖరున సీఎంగా జగన్ ప్రమాణ స్వీకారం చేయకుండా ఆపగలిగే మగాడే రాష్ట్రంలో లేడని, చంద్రబాబు, పవన్, వదినమ్మ, చెల్లెమ్మ, మోడీ, సోనియా ఎంతమంది కలిసి వచ్చినా సరే సీఎం జగన్ కు అధికారం నుండి దింపగలిగే శక్తి సామర్థ్యాలు ఎవరికీ లేవని, నవ్వుతూ జైలుకెళ్లిన సీఎం జగన్ 16 నెలల తర్వాత కూడా అదే చిరునవ్వుతో బయటకు వచ్చారని, జగన్ ముఖంలో నవ్వు తప్ప మరొకటి కనిపించవని, కరోనా ఇబ్బందులు ఎన్ని వచ్చినా ప్రజలకు ఇచ్చిన మాట తప్పకుండా జగన్ పాలించాడని, అదే చంద్రబాబు అయితే హైదరాబాద్ లో పడుకుండేవాడని ఎద్దేవా చేశారు.
చేయకుండా ఆపగలిగినటువంటి సత్తా దమ్ము ఉన్నటువంటి మగాడు ఈ రాష్ట్రంలోనే పుట్టలేదు. జగన్మోహన్ రెడ్డి గారు నమ్ముకుంది ఆ పైన ఉన్నటువంటి దేవుణ్ణి, ఇక్కడ ఉన్నటువంటి ప్రజల్ని. నేను మంచి చేస్తే నాకు ఓటేయండి అని చెప్పి దమ్ముగా ధైర్యంగా మాట్లాడగలిగినటువంటి ఏకైక ముఖ్యమంత్రి ఈ భారతదేశ చరిత్రలోనే జగన్మోహన్ రెడ్డి గారు. ఇటువంటి పవన్ కళ్యాణ్, చంద్రబాబు, ఉత్తపుత్రుడు, దత్తపుత్రుడు, బీజేపీ వదినమ్మ, చెల్లెమ్మ, మోడీ, సోనియా గాంధీ ఎంతమంది వచ్చినా కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఎంట్రుకు కూడా పీకలేరు. ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారిని అధికారంలోంచి దించగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు ఎవరికీ లేవు. మనందరం కూడా అండగా ఉందాం, జగన్మోహన్ రెడ్డి గారితో నడుద్దాం, జగన్మోహన్ రెడ్డి గారి వెంబట ఉందాం. జగన్ అన్నకి తోడుగా నీడగా ఈ 58 నెలలు ఆర్థిక పరిస్థితులు, కరోనా, డబ్బులు లేవు, ఆదాయం పడిపోయింది. ఏ రోజైనా వంక పెట్టి ఒక్క 5 పైసలు బిళ్ళ చెప్పినటువంటి మాట నాపాడా? అదే ఈ దుర్మార్గుడు చంద్రబాబు అయితే ఏం చేసేవాడు?
కరోనా కష్టాలని ఇటు తిని దున్నపోతులాగా ఇంట్లో పడుకుని డబ్బులు లేవని చెప్పి మన బస్సులు పడుకోబెట్టేవాడు. చైర్మన్ చేసింది బీసీఎల్ని జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా జిల్లా పరిషత్ చైర్మన్ ఓసీ అయితే ఒక గౌడ సామాజిక వర్గం సంబంధించినటువంటి బీసీ మహిళల్ని జిల్లా పరిషత్ చైర్మన్ చేశారు. విజయవాడ నగరంలో మేయర్ ఓసీ అయితే ఒక నగరాలకు సంబంధించినటువంటి బీసీ మహిళల్ని మరి అక్కడ మేయర్ చేసినటువంటి పరిస్థితి. 100కి 80% క్యాబినెట్లో కావచ్చు, ఎమ్మెల్యే పదవుల్లో కావచ్చు, మంత్రి పదవుల్లో కావచ్చు, రాజ్యసభల్లో కావచ్చు, అన్నిటిలో కూడా బీసీలకి, ఎస్సీలని, ఎస్టీలని, మైనార్టీలని ఆయన హక్కున చేర్చుకుని పక్కన కూర్చోబెట్టుకుని వాళ్ళతో నడుస్తున్నటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు చంద్రబాబు నాయుడు కావచ్చు, పవన్ కళ్యాణ్ కావచ్చు, వీళ్ళందరూ కూడా చెప్పేటువంటి మాటలకి చేసేటువంటి పనులకి పొంతలు లేనటువంటి వ్యక్తులు. తప్పకుండా మీరే జగన్మోహన్ రెడ్డి గారికి స్టార్ క్యాంపియన్లు అయ్యి జగన్మోహన్ రెడ్డి గారి సునామీలో ఫ్యాన్ గాల్లో ఆ తుప్పట్టేసినటువంటి తుప్పు సైకిల్ని మనకి ఏది ఇక్కడే పక్కన చంద్రగాలు ఉంటుంది, దాంట్లో పడేస్తే ఆ కొల్లెట్టు కొట్టుకుపోయి సముద్రంలో.